అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ బడ్జెట్ మరియు సాధారణ సమావేశం కౌన్సిల్ సమావేశానికి రావడానికి ముందు మీకు అందించిన ఎజెండా చదువుకోవాలి. కౌన్సిలర్ చింతకాయల రాజేష్ నర్సీపట్నం మున్సిపాలిటీ 2025-26 సంవత్సర బడ్జెట్ సమావేశం బుధవారం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న 26వ వార్డు కౌన్సిలర్ చింతకాయల పద్మావతి మాట్లాడుతూ 4 నెలల కాలంలో విఎంఆర్డీఏ నుంచి 4.11 కోట్లు, 15వ ఆర్థిక సంఘం నుంచి 7.50 కోట్లు నిధులు మంజూరయ్యాయన్నారు. వీటిని తెచ్చిన ఘనత స్పీకర్ గౌరవ అయ్యన్న పాత్రుడు గారిదేనని స్పష్టం చేశారు. ఈ నిధుల ద్వారా 43 అభివృద్ధి పనులకు టెండర్లు పిలిచినట్టు ఆమె పేర్కొన్నారు. శ్మశాన వాటిక రోడ్డు పనులు, కాలువల నిర్మాణానికి 1.20 కోట్లు కేటాయించారన్నారు. గతంలో ఖర్చు చేయకుండా మిగిలిన నిధులను తిరిగి రప్పించి పలు అభివృద్ధి పనులకు వినియోగించామని పద్మావతి తెలియజేశారు.
సంవత్సరం ఆయనదే పరిపాలన.
మీరు లాగి ఎందుకు చేస్తున్నారంటే మధ్య బోనలు ఎక్కడని చెప్పారు మీరు, అది తప్పు.
తెలుసు, మాకు తెలుసు ఏ గ్రాంట్ దేనికి కట్టాలో.
అదే అలాంటప్పుడు ఎస్సీ క్యాండిడేట్ వచ్చి మూడో వార్డు నాలుగో వార్డు ఈ వార్డు ఎందుకు పెట్టారు?
పంప అలా కాదండి.
మూడో వార్డు ఎందుకు పెట్టారు? నాలుగో వార్డు ఎందుకు పెట్టారు?
ఆర్ఎంపీ పాకిస్తాన్ ఉందా? కాదండి, ఆర్ఎంపీ పాకిస్తాన్ ఉందా?
అదే అంటది నేను. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి చేయడానికి ఏం నిలబడిందా?
ఆర్ఎంపీ పాకిస్తాన్ ఉందా?
బడ్జెట్లో పుష్కలంగా ఉన్నాయి. మరి ఎన్నడూ చూడలేనటువంటి ఈ బడ్జెట్ తయారు చేసినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా
బొక్క ఉంది.
అది కూడా
చూసుకోకుండా సార్, అప్పుడు చూసుకోకుండా సార్, నాకు అలవాటు, ఆ అలవాటు చూసుకోకుండా సార్, ఆ అలవాటు చూసుకోకుండా సార్, ఆ అలవాటు చూసుకోకుండా సార్, ఆ అలవాటు చూసుకోకుండా సార్.
అది కూడా అది అది
ఇంకోటి
ఎస్సీ గ్రాంట్ ఎలా వచ్చాయి, ఎస్సీ గ్రాంట్ కూడా అలాగే వస్తాయి.
ఏ రోజు వాడారు?
అప్పుడు ఎస్సీ గ్రాంట్ కూడా పెట్టాలి.
ఏదైనా రివ్యూ ఎంత చెప్పడం కానీ ఏ విధంగా కొట్టేసి ఇచ్చారు దీనిలాగా? ఏ కొట్టేసి ఇచ్చాను. నువ్వు గ్రామం చెప్తున్నావు చైర్మన్ గారు, కమిషనర్ గారు, మరి లింగాపురం గురించి ఎందుకండి?
ఏదైనా మాట్లాడితే
సమస్య గురించి అడగాలి, సమస్య గురించి అడగాలి. లింగాపురం గురించి మీకు తెలుసా? మౌసర్ సార్, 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 కమిషనర్ గారు, కమిషనర్ గారు, కమిషనర్ గారు, కనీసం ఎజెండాలో పట్ల పెట్టలేదండి. 16 రోజులకి ఆశ పాట అయిపోయింది. ఆ ఎజెండాలో పెట్టింది క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్తగా ఆ రోజు ఏం చేస్తున్నావు? సేమ్ అలా జరిగితే ఆ రోజు ఏం చేస్తున్నావు? సేమ్ అలా జరిగితే ఆ రోజు
ఆ ముగ్గురు ఒకటే మేడం. ఆ ముగ్గురు ఒకటే.
నువ్వు A1 grant licence తీసుకొని అన్ని వర్కులు
నేను ఊరుకుంటాను. నేను మాట్లాడినప్పుడు అలా మీరు చెప్పాలి కదా, చెప్పాలి.
కాదు, ముందు బడ్జెట్ గురించి మాట్లాడతాం.
జనం తెలియడం కోసమే కదా డిస్కషన్ అంతా.
నేను చెప్తాను బడ్జెట్.
నా మాట వెళ్ళాలి కదా.
చెప్పుతున్నాడు.
ఎక్కడ తెలియదు.
వాడికి ఒక గ్రాంట్ రాలేదు, దానికి సమాధానం చెప్పండి.
అదే అంటుంది, ఎక్కడ అవసరమో అక్కడ పెట్టాము.
అవును, సర్టిఫికేట్ రోడ్డు మాకు కావాలి కావాలి వస్తున్నప్పుడు ఏం చేస్తారు? ఏం చేస్తారు?
సీసీ రోడ్ సీసీ రోడే కదా, మీరు వేసింది కదా రోడ్డు.
ఏది ఏది మేమేసి నేను పాడైపోయింది, హెవీ వెహికల్ వచ్చి పాడైపోయింది నేను చెప్పాను.
మీరు వేసింది వాడైపోయింది, మీ టైంలో వేసింది. ఇలా కొండలా చేశారు,
ఏ చేశారు, మీ దగ్గర ఉన్నాడు.
కొండలా చేశారు.
ఇక్కడ కాదు. మీరు
ఖర్చుని రెండో షెడ్యూల్లో చెప్పడం జరుగుతుంది. అలాగే 3 మూలధనం రాబడి అంటే క్యాపిటల్స్ అంటే గ్రాంట్స్ మూలధనం రాబడి. అలాగే 4 మూలధనం వ్యయం ఉంటుంది. అలాగే ఐదవ షెడ్యూల్ రుణాలు లోన్స్, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి లోన్స్ ఏమున్నాయి. అలాగే 6 అడ్వాన్స్, రకరకాల కాంట్రాక్టర్లు కానీ స్టాఫ్ కానీ అడ్వాన్స్లు ఏమైతే ఇచ్చామో అవన్నీ కూడా 6వ షెడ్యూల్లో చెప్పడం జరుగుతుంది. అలాగే 7 అంటే అడ్వాన్స్లు మూలధనం, 6 అడ్వాన్స్లు రాబడి, అలాగే 7 అడ్వాన్స్లు మూలధనం, అలాగే 8 డిపాజిట్. ప్రతి సంవత్సరం తప్పనిసరిగా ఈ యొక్క షెడ్యూల్స్ 1 నుంచి 8వ షెడ్యూల్స్తో బడ్జెట్ ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనం బడ్జెట్ ప్రవేశపెడుతున్నాం. అలాగే మీకు ఒక డౌట్ రావచ్చు.
పోలీసు వదిలేస్తే పొలాల్లో పాకిస్తాన్ చెప్పుతున్నా, మరి చెప్పుతున్నా, నేను చెప్పాను చెప్పు, నేను చెప్పాను కదా చెప్పు.
దానికి మరి సమాధానం చెప్తున్నాను.
ఆర్ఎంపీ పాకిస్తాన్ ఉందా? ఆర్ఎంపీ పాకిస్తాన్ ఉందా?
అదే అంటున్నాను.
ఆర్ఎంపీ పాకిస్తాన్ ఉందా?
గవర్నమెంట్ వచ్చి చేయడానికి ఏడు పట్టిందా? ఏడు పట్టిందా? అది
నేను ఏం చెప్తాను? తోరేస్తారు. తోర తీయడానికి 6 రోజులు పట్టిందండి. ఒక తోర తీయడానికి ఆ తోర మీరు ప్రశ్న చూశారు కదా, ఆ తోర తీయడానికి 6 రోజులు పట్టింది. ఆ వాటర్ మొత్తం మీరు చేసిన పనికి ఆ తోర వేసిన వల్ల వాటర్ మొత్తం పొలంలోకి ఎగరేసి వ్యవసాయానికి పోయి ఎందుకు పని కాకుండా ఈరోజు 50 లక్షల రూపాయలు అయిపోతుంది అని చెప్పి గ్రాంట్ ఆ కాలం చేయడం, ఆ తోర చేయడం మీరు మనం విమర్శిస్తారా?
సంబంధించి అధికృత అధికారి వారు జారీ చేసిన సర్వీస్ సర్టిఫికేట్, గుర్తింపు కార్డు మరియు ఇంటి పన్నుల మినహాయింపు కొరకు.
అది అలవాటు పోయింది. చూసుకోకుండా
కాదు.
ఆ కలవాటు చూసుకోకుండా
అది
చూసుకోకుండా
అది
విమర్శించగా నీ సమస్య చెప్పు, విమర్శించకూడదు. మనం విమర్శించ ఇదిగో కాదండి, కన్నారావు గారు వచ్చి అడిగారు, మేము ఆపించాం.
ఇప్పుడు కూడా జనాలు చూసుకుంటారు.
50 మీరు చెయ్యండి.
ఈరోజు 50 లక్షలు
అంటే అన్ని చేస్తాం.
నా వాడైతే రాలే, నా వాడైతే ఒక గ్రాంట్ రాలే, నా వాడైతే ఒక గ్రాంట్ రాలే, నా వాడైతే
బడ్జెట్ గురించి మాట్లాడుకో.
నేను మాట్లాడితే ఒక నిమిషం లాగేస్తా, ఒక నిమిషం లాగేస్తా, నేను ఊరుకుంటాను.
ఇప్పుడు ఎలాగ కూడా తెలవదు కదండి.
నేను మాట్లాడినప్పుడు అలాగే మీరు చెప్పాలి కదా, కూర్చోమని చెప్పాను.
దాని ముందు బడ్జెట్ గురించి మాట్లాడుతున్నాం.
జనాలు తెలియడం కోసమే కదా డిస్కషన్ అంతా.
మాకు తెలుసు ఏ గ్రామం ఏం పెట్టాలో.
అలాంటప్పుడు ఎస్సీ క్యాండిడేట్ వచ్చిన మూడో వాటిలో నాలుగో వాటిలో ఏ వాటిలో ఎందుకు పెట్టారు?
బొమ్మ అలాగే ఎక్కడుంది?
మూడో వాళ్ళు ఎందుకు పెట్టారు? మూడో వాడు ఎందుకు పెట్టారు? అప్పుడు ఎస్సీ తప్పే కదా.
ఎక్కడుంది? ఎస్టీ గ్రాంట్, ఎస్టీ గ్రాంట్ అని పెడతారు.
నేను అంతకన్నా నీకు అర్థం కాదని చెప్పిండు.
ఏ రోజుకి ఈరోజు జేసీబీకి కొటేషన్ ఇస్తున్నాం 35,000 రూపాయలు సంవత్సరానికి.
సంబంధం
ఏ రోజైనా కొటేషన్ ఇచ్చావా? ఏ రోజైనా కొటేషన్ ఇచ్చావా? ఏ రోజైనా కొటేషన్ ఇచ్చావా మీరు?
ప్రెసెంట్ ఇస్తాము. మేము ఎవరి గురించో కాదు, మున్సిపాలిటీ జనాల కోసం చేయాలి కానీ కాంట్రాక్ట్ కోసం కాదు. మీరు అదే
ఏ రోజైనా గ్రాంట్ ఇచ్చారా? ఏ రోజైనా గ్రాంట్ ఇచ్చారా?
వైద్య శ్రీనివాసరావు
లింగాపురం కదా, అంత గ్రామం లింగాపురం నువ్వు కొట్టుకో, నువ్వు కొట్టుకుంటే గ్రాంట్ చేస్తావు. ఆ చెప్పుకో కొట్టుకోవడం డబ్బులు ఇచ్చారు మీరు. చెప్పుకో.
ఎవరిని విమర్శించలేదు, నేను తెలుగులో చెప్తున్నాను.
లింగాపురం
కాదు,
విమర్శించాలంటే కాదన్నా.
చైర్మన్ గారు, మేము ముందు బడ్జెట్ గురించి మాట్లాడదాం, తర్వాత
ఎలాగండి ఎస్సీ గారు ఎక్కడ పడచ్చు, ఎస్సీ రావాలి కదా, వచ్చోడు పడచ్చు, వచ్చోడు పడచ్చు, వచ్చోడు
ఒప్పుకోవాలి కదా. మరి అదే కదా, అదే చెప్తున్నాను.
మేము దేనికి వెళ్ళవాడు అలా ఉంటాం.
ఎందుకు మేము పెట్టాం, మేము చేస్తున్నాం అని చెప్పాలి.
ఎస్పీ
ఒక్క నిమిషం. ముందు
కాంట్రాక్టర్ వాళ్ళ కోసమే, ఆ ముగ్గురు ఒకటే కూడా, ఆ ముగ్గురు ఒకటే ఉంటాం.
టెండర్ నువ్వు నువ్వు ఏ1 కాంట్రాక్ట్ లైసెన్స్ తీసుకొని అన్ని వర్కులు చేసాయి, అన్ని వర్కులు చేసాయి.
అదే ఆ ముగ్గురు టీవీలో టీవీలో
బిల్లులు కూడా పేమెంట్ చేయమని కమిషనర్ గారు రిక్వెస్ట్ చేస్తాం. మేము రిక్వెస్ట్ చేస్తాం కమిషనర్ గారిని. ఏ1 లైసెన్స్ తీసుకొని అన్ని వర్కులు చేసాయి.
నేను నువ్వు మాట్లాడతానంటే నేను మాట్లాడుతున్నాను. ఒక నిమిషం.
3 లక్షలు 4 లక్షలు జేసీబీ రిపేర్ కదండి. ఏ రోజు కూడా కొటేషన్ కూడా అడగలేదు నేను.
ఇప్పుడు
ఎందుకంటే ఒకసారి మార్కెట్లోనే ఆశీర్వాద సార్ కమిషనర్ గారు ఆశీర్వాదం ఓటు అయిపోతే ఓటు అయిపోయిన ఆశీర్వాదం క్యాన్సిల్ చేయించి మళ్ళీ ఇంకొక ఆశీర్వాదం కనీసం ఎజెండాలో కూడా పెట్టలేదండి. పలానా రోజుకి ఆశీర్వాదం అయిపోయింది, ఆ ఎజెండాలో పెట్టింది క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్తగా మళ్ళీ ఆ నచ్చిన వాళ్ళకి మార్కెట్ ఆశీర్వాదం ఇచ్చారు. మీరు ఈ రోజు అడుగుతున్నారు ఇవన్నీ.
అదే సేమ్ అలాగే జరుగుతుంది.
మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారికి, అలాగే మన స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారికి ముందుగా నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు బడ్జెట్ అంచనాను విపులంగా తయారు చేసిన మున్సిపల్ కమిషనర్ గారికి, వారి సిబ్బందికి మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగనే ఈ బడ్జెట్కు సహకరించినటువంటి చైర్మన్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కొన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం ఉందండి. బాబు, రెండింటి మూడింటికి కూడా చేయండి.
ఇదే కదా బాబు, మీరేం చేయలేదు.
5 సంవత్సరాలు బట్టి మీరేం చేస్తున్నారు అనడానికి? మరి ఏం చేయలేదు కాబట్టి మేము వస్తాం.
ఆ జనాలు తెలుసు, జనాలు తెలుసు.
6 నెలలు 6 నెలలు.
ప్రతి వాడికి వేస్తాం, ప్రతి వాడికి వేస్తాం.
ఇప్పుడు కూడా జనాన్ని
మీరు చెయ్యండి.
ఈరోజు చీఫ్ గురించి మాట్లాడతారు.
అంటే అన్ని వాటికి
50 లక్షలు కోటి రూపాయలు నామినేషన్ నా వాడైతే రాలే, నా వాడైతే ఒక్క గ్రాంట్ రాలే, నా వాడైతే ఒక్క గ్రాంట్ రాలే, నా వాడైతే ఒక్క గ్రాంట్ రాలే.
ప్రతి వాడికి ఇచ్చాం. ఎలా ఇవ్వలేదు. ఈ ఒక నిమిషం. ఇది విఎంఆర్డి గ్రాంట్ ఒక వార్డుకి ఇచ్చింది కాదు, విఎంఆర్డి మున్సిపాలిటీ మొత్తానికి మున్సిపాలిటీ మొత్తానికి.
మొత్తం కాదు, 5 సంవత్సరాల్లోనే నా వాడైతే ఒక్క గ్రాంట్.
దృష్టిలో పెట్టుకుని అలాగే 25-26 సంవత్సరాల బడ్జెట్ ప్రారంభం, నిల్వ 3,58,09,277 రూపాయలు అంచనా. దీన్ని బట్టి 2025-2026 సంవత్సరాలకు వివిధ పద్ధతుల క్రింద 33,30,52,000 రూపాయలు ఆదాయం వస్తుందని, అదేవిధంగా వివిధ పద్ధతుల క్రింద ఖర్చులు 34,36,60,000 రూపాయలు ఖర్చు తీయగా 25-26 సంవత్సరం ఆర్థిక సంవత్సరం ముగింపు 2,52,01,877 రూపాయలు ఉంటుందని విపులంగా గణాంకాల రూపంలో ప్రజలకి అర్థమయ్యేటట్టుగా వివరించినటువంటి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఏది ఏమైనా ఈ బడ్జెట్లో ప్రజా సంక్షేమం ఎక్కువ శాతం పెట్టడం జరిగింది. చాలా సంతోషం అండి. జనానికి ఏమైతే అవసరమో, జనానికి ఏంటి అడుగుతారండి, ఏమడిగినా.